Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక కృష్ణి అయితే యూత్ ప్రెసిడెంట్గా అధ్యక్షుడిగా నియమించాలని అధిష్టానం కూడా ఒప్పుకోవడంతో పెద్ద పెద్ద బ్యానర్స్ వేసేసి ఊరంతా కూడా అతికించమని మహదేవయ్య మీసాన్ని మెలేసుకొని మరీ కూడా చెప్తూ ఉండటంతో ఇక ఇదంతా చూస్తున్న రుద్ర నేనే ఇదంతా ప్రింట్ చేయించాను అని పైకి నమ్మకంతో ఎంతో సంతోషంగా కనిపించినప్పటికీ లోపల నేను ఈ ఇంట్లో ఒక బచ్చాగాణ్ణి అయిపోయాను, నా విలువ తెలియాలి, చెప్తాను చెప్తాను, నా బాపు ఎప్పటికీ ఎమ్మెల్యే అవ్వలేడు, నా తమ్ముడు పరిస్థితి కూడా అలాగే ఉంటుంది, మీసం మెలేసుకోవటం కాదు నేను మీసం మెలేస్తాను అని చెప్పేసి మనసులో అయితే రుద్ర అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే మహదేవయ్య సరే సరే రేపు ఇక మొత్తానికి మీటింగ్ ఉంది, ప్రెస్ మీటింగ్ ఉంది, తప్పకుండా అందరం రెడీగా ఉండాలి, చెప్తున్నా ఎవరు ఎక్కడికి వెళ్ళటానికి వీల్లేదు అని చెప్పేసేసి చెప్పడంతో అలాగే అయ్యా ఆ రోజు ఎప్పుడెప్పుడు వస్తుందా అని మేము ఎదురు చూస్తూ ఉంటుంటే నువ్వేందయ్యా గట్లా మాట్లాడుతున్నావు, రేపో మాపో నేను ఎమ్మెల్యే భార్యను కాబోతున్నాను, అబ్బబ్బబ్బా తలుచుకుంటుంటేనే ఎంత హాయిగా ఉందో అని చెప్పేసేసి భైరవి కూడా సంతోషపడిపోతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా క్రిష్ వచ్చేసేసి రేపటికి ఎలా రెడీ అవ్వాలి, రేపు ఏమైనా స్పెషల్గా మాట్లాడాలా, అయినా నన్ను నన్నులా అభిమానించిన వాళ్ళే చాలామంది ఉన్నారు కాబట్టి మా బాపు గట్ల రెడీ అవ్వు గిట్ల రెడీ అవ్వు అంటున్నాడు కానీ నేను నేనులానే ఉంటాను, ఏమంటావు సత్య, గట్లా ఉంటేనే కదా జర మంచిది అని చెప్పేసి అనగానే చూడు అసలు నువ్వు పార్టీయూత్ ప్రెసిడెంట్ అవటం ఏంటి, మీ నాన్న ఎమ్మెల్యే అవటం ఏంటి, ఇదంతా అస్సలు నాకేమీ అర్థం కావటం లేదు, నాకు కొంచెం కూడా నచ్చటం లేదు అని అనగానే ఏం మాట్లాడుతున్నావు సత్య, నీకు ఇందులో నచ్చకపోవడం ఏంది అని అనగానే నీకు తెలుసు కదా, నీకు బాగా తెలుసు కదా, మీ నాన్న ఎమ్మెల్యే అవటం కోసం ఎమ్మెల్యే సీటు దక్కటం కోసం ఒక ఎమ్మెల్యేని రౌడీలను పెట్టించి మరీ యాక్సిడెంట్ చేపించాడన్న విషయం నీకు తెలీదా? ఒకరికి అన్యాయం చేసి మనం ఎదగాలి అనుకోవటం అది చాలా పెద్ద తప్పు అవుతుంది క్రిష్ అని చెప్పేసి అనగానే సత్య దేని విషయంలో అయినా సరే నువ్వు జోక్యం చేసుకో, కానీ మా బాపు కళ అది ఎమ్మెల్యే అవటం, జర నువ్వు ఇందుట్లో మా బాపు ఎమ్మెల్యే అవ్వకుండా అడ్డుపడటానికి వీలే లేదు అని చెప్పేసి అనగానే అవునా సరే అయితే ఇదిగో తెల్లారితే మీటింగ్ ఉంది కదా, ప్రెస్ వాళ్ళందరి ముందు నాకు ఇష్టం లేదండి, నేను రాజకీయాల్లోకి రావాలి అనుకోవటం లేదు అని చెప్పేసేసి సరేనా అని చెప్పేసి అనగానే ఏం మాట్లాడుతున్నావు సత్య అని అనగానే అవును నేను చెప్పింది చేస్తానన్నావు కదా, భార్య అంటే నీకు భార్య మాట అంటే నమ్మకం విలువ ఎక్కువ కదా, కాబట్టి నేను చెప్పినట్టు చెయ్యి. రేపొద్దున్న నాకు ఈ యూత్ ప్రెసిడెంట్ అధికారం వద్దు అని చెప్పేసి నువ్వు తెగేసి చెప్పేసి నువ్వు రాజకీయాల్లోకి వెళ్ళటానికి వీల్లేదు అని చెప్పేసేసి ఇక క్రిష్కి అయితే సత్య గట్టిగా చెప్తుంది. ఇక వెంటనే కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది సత్య. ఇక రాత్రంతా క్రిష్ ఆలోచిస్తూ ఉంటాడు. ఒక పప్ప ఒక పక్క బాపు ఏమో మీసం మెలేసి నా చిన్న కొడుకు దగ్గర అన్ని టాలెంట్లు ఉన్నాయి, ఈడు యూత్ ప్రెసిడెంట్ అని చెప్పేసేసి రేపో మాపో బాపు ఎమ్మెల్యే కూడా అవుతాడు. సత్య ఏంది అసలు రాజకీయ ప్రవేశమే వద్దు అని చెప్పేస్తుంది. ఇప్పుడు నేను బాపు మాట వినాలా లేకపోతే నా భార్య పెళ్ళం మాట వినాలా? దేవుడా ఏందయ్యా ఎప్పుడూ కూడా నేను ఆనందంగా ఉండటం నువ్వు చూస్తూ ఉండలేవా? ఏదో ఒక సమస్యను నా నెత్తి మీద పెడతానే ఉంటావా అని చెప్పేసి క్రిష్ అనుకుంటూ ఉంటాడు. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే అందరూ కూడా ఇక పార్టీ ఆది ఆఫీస్కి అయితే వెళ్తారు. ఇక వెంటనే నమస్కారం మహాదేవయ్య గారు, మీ ముఖంలో ఎమ్మెల్యే కల ఉట్టిపడుతుందే అని అనగానే ఊరుకోండి, ఇప్పటికే ఎమ్మెల్యే గారు చనిపోయారని నేను ఎంతగానో బాధపడుతున్నాను. ఆయన నాతో పాటు నిన్నటిదాకా మాట్లాడిన వ్యక్తి, కానీ ఇలా దుర్మరణం పొందటం అసలు నేను తట్టుకోలేకపోతున్నాను అని చెప్పేసి మహాదేవయ్య ముసలి కన్నీళ్లు కారుస్తూ ఉండటంతో అవునవును మేం కూడా అదే అనుకుంటున్నాం, నిన్నటిదాకా ఎంతో యాక్టివ్గా ఉన్న వ్యక్తి సడన్గా ఇలా చనిపోవటం అందరికీ అలానే బాధగానే ఉంది, కానీ ఏం చేస్తాం, సరే సరే మీ అబ్బాయిని యూత్ ప్రెసిడెంట్గా అధికారానికి ఇవ్వాలి అనుకుంటున్నాం కదా, నెక్స్ట్ కార్యక్రమం అక్కడికి అట్నుంచి అటు ఆఫీస్ దగ్గరికి వెళ్దాం పదండి అని చెప్పేసేసి అందరూ మాట్లాడుకుని ప్రెస్ మీట్ అయితే పెడతారు. ఇక సత్య క్రిష్ అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇప్పుడు ఏం చెప్పాలి అని క్రిష్ కంగారు పడిపోతూ ఉంటాడు. ఇక అప్పుడు పార్టీ యూత్ ప్రెసిడెంట్గా క్రిష్ అధికారాలు తీసుకోవాలి అని అనుకుంటున్న సమయంలో క్రిష్ని మాట్లాడాలి అని అనగానే క్రిష్ ఒక్కసారిగా ఈ యూత్ ప్రెసిడెంట్ అధికారాన్ని నేను తీసుకోవాలని అస్సలు అనుకోవటం లేదు అని అనగానే ఒక్కసారిగా మహాదేవయ్య షాక్ అయిపోతాడు. మీడియా వాళ్ళందరూ కూడా ఏంటి సార్ ఏం మాట్లాడుతున్నారు మీరు అని అనగానే ఇప్పుడు మరి ఈ పార్టీకి యూత్ ప్రెసిడెంట్ అధికారాన్ని ఎవరికి ఇస్తున్నారు అని చెప్పేసి అనగానే ఏంది యూత్ ప్రెసిడెంట్లు అంటే ఎప్పుడూ మగాలే ఉండాలా, ఏ ఆడాలు ఏ మంచి చెయ్యరా? నీకు ఒక విషయం చెప్పమంటావా, మగాళ్ళ కన్నా ఆడవాళ్ళకి ఎప్పుడు ఏం చేయాలి అన్నది బాగా ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. కాబట్టి ఈ అధికారాన్ని నేను నేను తీసుకోవటం లేదు, నా భార్య సత్యకు అప్పచెప్తున్నాను. తనైతే ఇక ముందడుగు అందరికీ కూడా మంచి చేయాలి అనుకుంటుంది, ఎక్కడ అన్యాయం జరగకుండా ఉండాలి అనుకుంటుంది అని అనగానే ఒక్కసారిగా సత్య క్రిష్ అని అంటూ ఉంటే, నువ్వే కదా అన్యాయం చేయకూడదని అన్నావు, నీలాంటి వాళ్లే సూట్ అవుతారని రాత్రంతా ఆలోచించే నిర్ణయం తీసుకున్నాను సత్య అని క్రిష్ కూడా చెప్పటం అయితే జరుగుతుంది. ఇక వెంటనే మీడియా వాళ్ళందరూ కూడా సూపర్ సార్ సూపర్, ఎప్పుడూ కూడా యూత్ ప్రెసిడెంట్లు అంటే అబ్బాయిలకే ఎక్కువ పదవులు ఇచ్చారు, కానీ నిజంగా మహదేవయ్య గారు చాలా గొప్ప వ్యక్తి. ఇంట్లో ఉన్న కోడల్ని కూడా రాజకీయ రంగంలోకి సమాజ సేవ కోసం దించుతున్నారు. కొడుకుల్ని పక్కన పెట్టి మరీ కోడలికి అధికారాన్ని ఇవ్వటానికి ఒప్పుకున్నారు. నిజంగా రాజకీయాల్లో మహదేవయ్య గారు సరికొత్త కోణానికి ఉద్భవించారనే చెప్పాలి. ఎందుకంటే కోడల్ని కూడా రంగంలోకి దించారు. అంటే ఆడవాళ్ళు కూడా ఈ రోజుల్లో ఎదగాలి అని మహదేవయ్య గారు ఎంతగా అనుకుంటున్నారో ఇప్పుడే మనకి అర్థమవుతుంది. ఏదైతే ఏమి అన్ని రాజకీయాల్లోనూ మహదేవయ్య కుటుంబం వేరయ్యా అని మరోసారి నిరూపించుకున్నారు. చిన్న కొడలికి పార్టీ యూత్ ప్రెసిడెంట్ అధికారాన్ని ఇచ్చి సూపర్ మహదేవయ్య గారు, మీ విజన్, మీ లక్షణాలు అన్నీ కూడా ఎప్పుడూ చాలా తెలివితేటలతో ఉంటాయని మరోసారి నిరూపించారు అని మీడియా వాళ్ళందరూ కూడా ప్రశంసిస్తూ ఉంటారు. అన్ని టీవీల్లో కూడా మహదేవయ్య గొప్పతనం, ఇక కోడల్ని యూత్ ప్రెసిడెంట్గా ఇవ్వటం ఎప్పుడూ జరగని కోణం ఇదంతా కూడా అని అందరూ మహదేవయ్య గురించి చాలా గొప్పగా మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే తిరిగి అందరూ ఇంటికి వచ్చిన తర్వాత, ఏందిరా ఏం చేస్తున్నావో, నీకు మైండ్ పనిచేయటం లేదా అని భైరవి చిన్న కొడుకు మీద అరుస్తూ ఉంటుంది. ఏయ్ ఆపవే నువ్వు అని అనగానే, అదేందయ్యా నువ్వు కూడా నన్ను ఆపమంటున్నావు అని అనగానే, చూడవే చూడు, నా చిన్నోడికి తెలివి తేటలు అన్నీ ఉన్నాయి కాబట్టే నేను వాణ్ణి ఎంచుకున్నాను. వాడు చూసావా, ఇప్పుడు నేను చిన్నోడికి పార్టీ అధికారాన్ని ఇచ్చేస్తే ఏ ఒక్కరూ నా గురించి చర్చించుకునే వాళ్ళు కానే కాదు. కానీ ఈరోజు చిన్నోడు తన పెళ్ళానికి ఈ అధికారాన్ని ఇవ్వటంతో ఈ ఊరు ఊరంతా కూడా మన గురించే మాట్లాడుకుంటుంది. అధిష్టానం కూడా ఇక ఒక ఆడమ్మాయికి ఆడపిల్లకి ఇవ్వటంతో మహదేవయ్య ఎంత గొప్ప వ్యక్తి, ఆడవాళ్ళ మీద ఎంత అభిమానాన్ని చూపిస్తున్నారు అని అందరూ నా గురించి చెప్పుకుంటున్నారు. ఏదైతే ఏమి, నా సిన్నోడు నా రాజకీయ ప్రస్థానానికి ఒక పెద్ద అడుగు వేశాడని చెప్పాలి అని చెప్పేసేసి మహదేవయ్య కృష్ణి అయితే మెచ్చుకుంటాడు. ఇక భైరవి, ఆహా ఏంటి దీన్ని నేను ఎక్కడ వదిలించుకోవాలనుకుంటుంటే ఇది మెట్టుకు మెట్టు మెట్టుకు మెట్టు పెరిగిపోతుంది. రేపో మాపో మా అత్త మొదటి రాత్రి కూడా ఏర్పాటు చేసేస్తాను అంటుంది. ఆ ఎది కూడా అయిపోతే ఇక ఇది నా నెత్తిన మీద కూర్చుంటుంది. నేను కాబట్టి దీనికి ఫస్ట్ నైట్ జరక్కోకుండానే అడ్డుపడాలి అని చెప్పేసేసి భైరవి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా సత్య క్రిష్ ఒకరికొకరు లోపలికి వెళ్ళంగానే, ఏమనుకుంటున్నావు ఏమనుకుంటున్నావు అసలు నువ్వు నా గురించి అని అనగానే, సత్య నువ్వే చెప్పావు కదా అన్యాయాలకి అక్రమాలకు తావు ఉండకూడదు అని. నీలాంటి వాళ్ళ చెంత ఆ అన్యాయాలకి అక్రమాలకు తావు ఉండదు, అందుకోసమే అందుకోసమే నీకే అప్పచెప్పాను అని చెప్పేసేసి మన సత్య సత్యకి సమాధానం చెప్తాడు క్రిష్. అయితే ఇక ఇదిలా ఉండగా ఇక ఎమ్మెల్యే అవటం కోసం మహదేవయ్య ఎన్నో అన్యాయాలు ఎన్నో కుట్రలు చేస్తూనే ఉంటాడు కదా, అవన్నీ చేయకూడదు తప్పు అని చెప్పేసేసి సత్య అప్పటికి అంతా కూడా నిలదీస్తూనే ఉంటుంది. కానీ ఈ విషయాన్ని బయట వాళ్ళకు ఏ ఒక్కరికి చెప్పే చెప్పదు. కానీ రుద్ర చాలా తెలివితేటలతోటి ఏం చేస్తున్నాడు అంటే, మహదేవయ్య ఎవరిని హత్య చేస్తున్నాడు, మహదేవయ్య ఏం తప్పు చేశాడు, అంతకుముందు ఎమ్మెల్యే చావడానికి గల కారణం మహదేవయ్య, ఈ విషయం రుద్రాకి తన కుటుంబానికి తెలుసు కదా. ఈ రుద్ర ఏం చేస్తాడు అంటే ఇక ఈ విషయాన్ని బయటకు పొక్కించి అది ఎవరి ద్వారా తెలిసిందంటే పార్టీ యూత్ ప్రెసిడెంట్ ద్వారా తెలిసింది అని విషయాన్ని బయటకు వచ్చేటట్టు చేస్తాడు. ఈ ద్వారా తన తండ్రే మా మాజీ ఎమ్మెల్యేని ఇక యాక్సిడెంట్ చేయించాడు అన్న విషయాన్ని రుద్ర నలుగురికి తెలిసేటట్టు చేసి ఆ నిందని సత్య మీద రుద్దాలి అని తెగ ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి ఇటువంటి పరిస్థితుల్లో సత్య ఏ నిర్ణయం తీసుకోబోతుంది, రానున్న ఎపిసోడ్లో ఎటువంటి మలుపులు జరగబోతున్నాయో తెలుసుకోవటి అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పటిదాకా ఈ వీడియోని చూశారు అంటే మీకు తప్పకుండా నచ్చే ఉంటుంది. సో ఫ్రెండ్స్ ప్లీజ్ ఒక లైక్ చేసేయండి. Okay friends, thanks for watching. Bye.
Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక కృష్ణి అయితే యూత్ ప్రెసిడెంట్గా అధ్యక్షుడిగా నియమించాలని అధిష్టానం కూడా ఒప్పుకోవడంతో పెద్ద పెద్ద.